ಹೆಂಗಿದ್ದೀರಾ? ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ? ನಾನು ಚೆನ್ನಾಗಿದ್ದೀನಿ, ನೀವು ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ?
ఈరోజు అయితే మా ఇంట్లో చద్దన్నము, టిఫిన్ ఏం చేయలేదు. రాత్రి మిగిలిన చద్దన్నంలోనే గంజి పోసి పెట్టాను. ఈ చద్దన్నంలోకి ఊరగాయ, పప్పులుసు, చేపల కూర, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ కూడా నంచుకొని తింటారు. అయితే ఎండుమిరపకాయ ఎప్పుడైనా పొయ్యిలో కాల్చుకొని తినున్నారా? నేనైతే ఇలాగే తింటాను. మా ఊర్లో మా ఇంట్లో ఇలాగే తింటారు. మీరు ఎప్పుడైనా ఇలా తినున్నారా? తినుంటైతే మాత్రం ఒక కామెంట్ పెట్టండి. నాకు తెలిసిన వాళ్ళు మాత్రం అయితే పెట్టబాకండి, ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒక టూ మంత్స్ అవుతుంది. లైక్ సబ్స్క్రైబర్స్ కూడా అంతగా రీచ్ అవ్వకపోయినా వ్యూస్ మాత్రం అయితే బాగుంది. కాబట్టి ఎక్కడ ఏ ఊరు చూశారు, మేము తినున్నాము అనేది మాత్రం అయితే ఒక కామెంట్ పెట్టండి. ఈ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఇవన్నీ నీకు అవసరమా అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయినా నేను ఎన్ని పట్టించుకోలేదు. నేను ఏంటంటే ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టి థౌజండ్ సబ్స్క్రైబర్స్ బాగా రీచ్ అయ్యి సిల్వర్ బటన్ వస్తుంది, అది రావాలి, మా ఇంట్లో గోడకు పెట్టాలి, అన్నోళ్ళంతా దాన్ని చూసి గమ్మైపోవాలి. దానికోసం వెయిట్ చేస్తున్నాను నేనైతేను. ఎప్పటికైనా ఆ మూమెంట్ వస్తుందనే అనుకుంటున్నాను. మా వీడియోస్ అయితే మీకు కానీ నచ్చినట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Please subscribe.
ఈ ఎండుమిరపకాయలు అయితే మాత్రం బాగా కాల్చేసాను. కాల్చేసుకున్న దాంట్లో అన్నంలో వేసుకొని బాగా నలిపేసుకోవాలి. ఎంత బాగా నలిపితే అంత బాగుంటుంది. దాన్ని కూడా అట్టట్ట కలిపి నోట్లో పెట్టుకుంటా ఉంటే చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు గుంటూరు కారం అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఫుల్ కలిపేసాము. మేమందరం ముగ్గురు ముందు కూర్చొని పెట్టుకున్నాము. ఒకే కప్పులోనే తినేస్తాము. మా పాప వాళ్ళకైతే పెట్టేశాను. మా పెద్ద పాపది నాది ఒకే టేస్టు, మా చిన్న పాపది మా ఆయనది ఒకే టేస్టు. మా చిన్న పాప ఇట్లా కొంచెం తిందు, కొంచెం వాళ్ళ నాయన స్టైల్లో తింటుంది. మా వీడియోస్ కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.